మాతాజీ జై శ్రీ గణేష. పరమ పూజ్య శ్రీ మాతాజీ శ్రీచరణాలకు నమస్కరిస్తూ సహజ యోగులకందరికీ తెలియచేయునదేమనగా, పరమ పూజ్య శ్రీ మాతాజీ గారి పరమ చైతన్య దివస్ సందర్భంగా శ్రీ మాతాజీ యొక్క ప్రస్థానమును సహజ యోగులకందరికీ తెలియపరచుటకు, సహజ యోగమును ఆన సహజ యోగులు ఆనందించుట కొరకు ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించాము. శ్రీ మాతాజీ గారి యొక్క అనుగ్రహము కోరుతూ ఈ యొక్క వీడియోను మీకందరికీ పొంది పొందుపరచడము జరిగినది. శ్రీ మాతాజీ, దయచేసి ఈ యొక్క కార్యక్రమను మీరే ముందుండి నడిపించండి. అమ్మ, మేము కేవలము నిమిత్త మాత్రులమే. మీ అనుగ్రహముచే ఈ యొక్క కార్యక్రమను నడిపించండి. మీరు మా గురుమాత అయి మాకు ఆ జ్ఞానమును ప్రసాదించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపించి అందరూ ఆనందించుటకు మీరు అనుగ్రహించండి. మీ యొక్క పరమ చైతన్య లహరిని అందరికీ ప్రసరింపజేయండి. జై శ్రీ మాతాజీ.
శ్రీ మాతాజీ గారి బాల్యం. పగలు రాత్రి రెండు సమానంగా ఉండే రోజున, అంటే మార్చి ఇరవై ఒకటవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై మూడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శ్రీ మాతాజీ నిర్మలాదేవి మధ్యప్రదేశ్లోని చింద్వారాలో జన్మించారు. శ్రీ శ్రీమతి నిర్మలాదేవి చిన్నతనంలో ప్రదర్శించిన గుణగణాలను తెలిసిన వారు ఆమె ఓ కారణ జన్మురాలు అని అంటారు. ముఖ కవళికలను బట్టి మహాత్మా గాంధీ చిన్న నిర్మలను ముద్దుగా నేపాలి అని పిలిచేవారు. మహాత్మా గాంధీ నాయకత్వంలో భారతదేశ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న అత్యంత తెలివితేటలు, సాహసము, చదువు, సామర్థ్యము, సంస్కారం కలిగిన కుటుంబంలోని నిస్వార్థ రాజకీయ వ్యక్తిగల శ్రీ పీకే సాల్వే గారి సంతానం శ్రీ నిర్మలాదేవి. నిర్మలాదేవి గారి తల్లిదండ్రులు మేధావులు, భాషా కోవిదులు, సంస్కృతంలో పాండిత్యం ఉన్నవారు, నిస్వార్థపరులు, ఆధ్యాత్మిక మరియు ఇతర విషయాలపై అపారమైన జ్ఞానాన్ని కలిగిన పుణ్య దంపతులు. తమ పిల్లల్ని కూడా తమ బాటలోనే ఎదగాలని ఆత్మనిగ్రహంతో, హుందాతనంతో వారిని పెంచారు. వారి తండ్రి గారికి పద్నాలుగు భాషల్లో ప్రవేశం ఉంది. ఆయన ఖురాన్ను హిందీలోకి అనువదించిన వ్యక్తి గల గణిత శాస్త్రంలో దిట్ట. మన దేశంలో ఆ రోజుల్లో గణిత శాస్త్రంలో పట్టా పొందిన అతి కొద్ది మంది స్త్రీలలో ఆమె ఒకరు.
వారి పూర్వీకులు శాలివాహన వంశానికి చెందినవారు. స్వతంత్ర పోరాటంలో ఆమె పాత్ర. పంతొమ్మిది సంవత్సరాల పిన్న వయసులోనే శ్రీమతి నిర్మలాదేవి అనేకమైన స్వాతంత్ర రాజకీయ కార్యకలాపాల్లో చురుకుగా పాల్గొనేవారు. పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా పోరాటంలో విద్యార్థుల పోరాట ఉద్యమాన్ని నాయకత్వం వహించి ఎన్నోసార్లు జైలుకు వెళ్ళారు. ఆమెను బ్రిటిష్ వారు మంచుగడ్డపై కూర్చోబెట్టారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు. ప్రము ప్రముఖ స్వ స్వతంత్ర సమర యోధుల్లో శ్రీ వినోబా భావే శ్రీ నిర్మలాదేవికి ఓ ఈ ఉద్యమ బాధ్యతలు పద్ద వద్దని నివారించిన తల్లిదండ్రులు మాత్రం ఆమెను ప్రోత్సహించారు. వివాహం, వైవాహిక జీవితం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఏప్రిల్ ఏడవ తేదీన శ్రీ నిర్మలాదేవి వివాహము శ్రీ చంద్రికా ప్రసాద్ శ్రీవాస్తవ గారితో జరిగింది. శ్రీవాస్తవ గారు ఐఏఎస్ కాదా కాడర్లో ప్రముఖ వ్యక్తి. వారి వారిద్దరిది భిన్న సంప్రదాయాల క కలయిక. శ్రీ నిర్మలాదేవి స్వాతంత్ర సమరయోధులు మరియు వికాస వ్యక్తిత్వం గల కుటుంబం నుంచి వచ్చారు. అయితే భర్త శ్రీవాస్తవ గారు లాయర్లు, భూస్వాములు అయిన సంతాన కుటుంబానికి వారసులు. సహనం, ప్రేమ, వాత్సల్యం, ప్రతి ఒక్కరిపై ఆపేక్ష, ఈ గుణగణాలతో శ్రీ నిర్మలాదేవి తమ అత్తవారింట్లో అందరి మన్ననలను పొంది వారి ప్రీతిపాత్రమైన కోడలిగా ఇంట్లో భర్త కంటే ఎక్కువ అభిమానాన్ని పొందారు. కుటుంబ సంబంధ బాంధవ్యాలను ఉన్నత స్థాయిలోనే ఉంచాలని ఎప్పుడూ ప్రయత్నం చేసేవారు. కుటుంబం అనే వ్యవస్థ దాని బలీ బలీయమైన స్థానానికి ఉన్న విలువైన విలువలు గురించి శ్రీ శ్రీమతి నిర్మలాదేవి తన ఆధ్యాత్మిక ఉపన్యాసాల్లో చెబుతూ ఉంటారు. అంతేకాదు, తన సంసార జీవితంలో వాటిని పాటించి ఒక ఆదర్శ మహిళగా, గృహిణిగా నిలిచారు. ఆమెను తన అత్తవారింట్లో అందరూ అభిమానిస్తారు. బంధువులు ఆమెను విడిచి ఉండలేరు. స్నేహితులకు ఆమెతో లోకం. శ్రీ శ్రీవాస్తవ గారు అప్పటి ప్రధానమంత్రి శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి గారి వద్ద సెక్రటరీగా పనిచేశారు. తరువాత యునైటెడ్ నేషనల్ వారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మారిటైమ్ కార్పొరేషన్లో సుమారు పదిహేడు సంవత్సరాలు సెక్రటరీ జనరల్ హోదాలో పనిచేశారు. ఆ సంవత్సరంలోనే సుమారు పదిహేడు దేశాల వారు శ్రీవాస్తవ గారి సేవలను గుర్తించి ఎన్నో బహుమానాలతో సత్కారాలను చేశారు. ఇంగ్లాండు దేశ దేశపురాణి క్వీన్ ఎలిజబెత్ ద్వారా అరుదైన సత్కారం కింగ్హుడ్తో సర్ బిరుదు పొందే పొందిన భారతీయుడు శ్రీవాస్తవ్ గారు. ప్రెసిడెంట్ రోనాల్డ్ రీగన్ మరియు మార్టిన్ లూథర్ కింగ్ వంటి వారు ఆ సత్కారం. భారత్ ప్రభుత్వం ఆయన్ను పద్మభూషణ్ మరియు పద్మవిభూషణ్లతో సత్కరించింది.
స్టాప్ చేయి.
సంగీత సాంస్కృతిక కార్యక్రమాల సారథి వారధి శ్రీమతి నిర్మలాదేవి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలపైన, ముఖ్యంగా శాస్త్రీయ సంగీతం, నృత్యం, డ్రామా, పెయింటింగ్ కళలపై ఎక్కువ మక్కువ చూపించారు. అంతేకాకుండా వాటిని ప్రోత్సహించారు. తండ్రి గారి జ్ఞాపకార్థం P K Salve International Academy of Music, Dance మరియు డ్రామా అనే సంస్థను నాగపూర్లో స్థాపించారు. ప్రముఖ సాంస్కృతిక సంస్థ సర్ సంగీత సమద్కు ఉపాధ్యక్షులుగా కొంతకాలం ఉన్నారు. మ్యూజిక్ క్లబ్ ఆఫ్ బొంబాయికు సభ్యులుగా ఉండే ఉండేవారు. శాస్త్రీయ సంగీతాన్ని సజీవంగా ఉండ ఉంచాలని ఎంతో కృషి చేసేవారు. పాశ్చాత్య సంగీత హోరులో మనం మన జ్ఞాపక శక్తిని కోల్పోతున్నాం అంటారు. మాతాజీ మాతాజీ కోసం ఏర్పాటు చేసిన పలు ఆధ్యాత్మిక సభలు, సమావేశాలు ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన బిస్మిల్లా ఖాన్, ఉస్తాద్ సఫద్ హుసేని ఖాన్, ప్రవీణ్ సుల్తాన్, చిట్టిబాబు వంటి సంగీత విద్వాంసులు తమ కచ కచేరీలు ఇచ్చారు. ఈ సంగీత సంస్కృతి ప్రదర్శనలో అనుభవించే అనుభూతి, తన్మయత్వం, ఆనందాన్ని సహజయోగంలో కూడా అనుభవించవచ్చు. జీవితంలో మొదటి నుండి కూడా శ్రీ నిర్మలాదేవి అనేక సామాజిక, సాంస్కృతిక, మానవతా కార్యక్రమాల్లో మరియు వాటి ఉద్ధరణ వ్యాప్తిలో శ్రద్ధ చూపించేవారు.
జై శ్రీ మాతాజీ. శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారి ఆధ్యాత్మిక జీవితం. శ్రీ మాతాజీ నిర్మలాదేవి జీవితంలో అత్యంత ప్రాముఖ్యమైన ఘట్టం పంతొమ్మిది వందల డెబ్బైలో ఆమె స్థాపించిన సహజయోగము. మనిషి తనకు ఏమాత్రమూ ప్రయోజనము లేని అనవసరమైన అలవాట్లకు ఎందుకు బానిస అవుతున్నాడు? ఈ బాధల నుండి మనిషిని విముక్తి చేయడం ఎలా అనే విషయాలపై పరిష్కారం కోసం శ్రీ మాతాజీ నిర్మలాదేవి తన చిన్ననాటి నుండి తపన పడేవారు. వీటి కోసం ఎన్నో బోధనలు చదివారు, ఎన్నో ఆధ్యాత్మిక ప్రవచనాలు విన్నారు. అయితే మనిషి పురోగతిని సాధించాలంటే తనలోని అంతర్గత శక్తిని గుర్తించాలని గ్రహించారు. ఈ శక్తితోనే మనిషి తనలోని ఆధ్యాత్మ ఆధ్యాత్మిక జ్యోతిని వెలిగించుకోవాలని, ఆ జ్యోతి ద్వారానే మనిషి తన చుట్టూ ఉన్న వారిలోని జ్యోతిని వెలిగించాలి. అదే నేటి సమస్యలకు పరిష్కారమని తెలుసుకున్నారు.
నేటి సమాజంలో మనిషి పట్టి పీడిస్తున్న సమస్యల నుండి, దౌర్భాగ్యాల నుండి బయటకు తీసుకురావడం ఎలా అనేదే శ్రీ మాతాజీ ఆ రోజుల్లో పడే తపన. పంతొమ్మిది వందల డెబ్బై మే నెల ఐదవ తారీఖున ఒంటరిగా నార్గోలు వద్ద ముంబైకి నూట యాభై కిలోమీటర్ల దూరంలో సముద్రపు ఒడ్డున కూర్చుని ధ్యానంలో ఈ సమస్య పరిష్కారం గురించి తీవ్రంగా ప్రయత్నించారు. ఒక్కసారిగా శ్రీ మాతాజీలోని అంతర్గత శక్తి ఉవ్వెత్తున లేచింది, వికసించింది, ప్రకాశించింది. సరిగ్గా అప్పుడే తనను ఆందోళనకు గురి చేస్తున్న అనేక సమస్యలన్నిటికీ సమాధానం దొరికింది. దాని పరి దాని పర్యవసానమే సహజయోగ ఆవిర్భావం. ప్రతి మనిషిలోనూ నిద్రాణ స్థితిలో ఉన్న భగవంతుని శక్తిని జాగృతం చేసి మన చుట్టూ ఉన్న పరమ చైతన్యంతో అనుసంధానం చేస్తే మనిషిలో అనూహ్యమైన పరివర్తన తీసుకురావచ్చనే మహత్తర సత్యాన్ని కనుగొన్నారు. అదే విషయాన్ని అన్ని మతాలలోనూ అన్ని గ్రంథాలలోనూ పూర్వీకులు వివరించారు. దీనితో హిందువులు కుండలిని అని, ముస్లింలు రూహు అని, క్రైస్తవులు హోలీ గోస్ట్ అని అభివర్ణించారు. కానీ ఈ కుండలిని శక్తి యొక్క సత్యాన్ని, అనుభూతిని మానవాళికి సునాయాసంగా అందించిన ఏకైక వ్యక్తి, శక్తి శ్రీ మాతాజీ నిర్మలాదేవి అనటంలో ఎటువంటి సందేహం లేదు. స్వయం కృషితో ఈ సహజయోగాన్ని ఒక మహత్తర ఉద్యమంగా మానవాళికి సరి అయిన దిశా నిర్దేశం నిర్దేశంగా మార్చారు. ఎవరిని ఏమీ అడగకుండా, ధనార్జనాపేక్ష లేకుండా సొంత సమయాన్ని, ధనాన్ని వెచ్చించి ఈ సహజయోగాన్ని పరి పరిజ్ఞానాన్ని విశ్వనిర్మల ధర్మంగా సుమారు నూట ఇరవై దేశాలలో జాతి, మత, కుల, వర్ణ వివక్షలను తీవ్రంగా ప్రచారం చేసి వ్యాపింపజేసి స్థిరపరిచారు. ఆధ్యాత్మిక ప్రచార చరిత్రలోనే ఇది ఒక అపురూప పర్వం. సహజయోగ సాధన ద్వారా ఎంతోమంది నేటి స్వార్థపూరిత, నేరమయ, కలుషిత సమాజాన్ని ప్రక్షాళన చేసి ఖండాలన్నీ ఏకం చేసి పరిశుద్ధమైన, సౌశీల్యమైన, ఉన్నతమైన, కరుణామయ, ప్రేమమయ, ఆనందమయమైన జీవిత జీవితాలుగా పరివర్తన చెందుతున్నారు. ఇలా పరివర్తన చెందిన వ్యక్తులు రాత్రికి రాత్రే మత్తుమందు, మద్యపానం, అనైతిక చేష్టలు, దుర్వ్యసనాల బారి నుండి విముక్తి చెందుతున్నారు. వారందరినీ భగవంతుని ప్రేమశక్తి అయిన ఆ పరమ చైతన్య శక్తితో కలపడమే సహజయోగ ధర్మం. మహోన్నతమైన వ్యక్తి వ్యక్తిత్వం గల శ్రీమాత శ్రీ నిర్మలాదేవి ప్రముఖ ప్రజ్ఞశాలి, ప్రపంచంలోని అన్ని మత గ్రంథాల సారాంశాన్ని, జ్ఞానాన్ని క్షుణ్ణంగా తెలుసుకున్న మేధావి, ఆధ్యాత్మిక గురువు. గతించిన కాలము భవిష్యత్తు గురించి చింతించడము కాదు, పరివర్తనలో జీవించటం నేర్చుకోవాలి అంటారు శ్రీ మాతాజీ నిర్మలాదేవి గారు. జై శ్రీ మాతాజీ.
జై శ్రీ మాతాజీ. శ్రీమతి నిర్మలాదేవి ఆర్కిటెక్చర్ డిగ్రీ లేకపోయినా గొప్ప ఆర్కిటెక్ట్. దేశ విదేశాలలో సహజ ఆశ్రమాలను స్వయంగా డిజైన్ చేశారు. పువ్వులంటే అమితమైన ఇష్టం. ప్రపంచంలోని అన్ని రకాల పూల మొక్కలను సేకరిస్తూ ఉంటారు. పంతొమ్మిది వందల తొంభైలో తులిప్ పువ్వులను స్వయంగా పూజి పూయించారు. వారి తోటలో పూసిన గులాబీలు ఎన్నోసార్లు బహుమతులను గెలుచుకున్నాయి. చైతన్య తరంగములు ద్వారా టి టిష్యూ కల్చర్ ఎలా అభివృద్ధి చేసుకోవచ్చునో బెంగుళూరులో నిరూపించారు. భర్త శ్రీ వాత్సవ షిప్పింగ్ కార్పొరేషన్లో చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఓడలను శ్రీ నిర్మలాదేవి అందంగా అలంకరిస్తూ ఉండేవారు. ఇంటీరియర్ ఇంటీరియర్ డిజైన్పై ఆసక్తి అప్పటి నుండి మొదలైంది. జై శ్రీ.
మాతాజీ. శ్రీ మాతాజీ యొక్క పరమ చైతన్య దివస్ సందర్భంగా ఈ లాస్ట్ ఘట్టము సత్యమని అసత్యాలను వల్లెవేస్తున్నారు. కుసుమాల లాంటి నా సంతానం లాంటి మీరు జీవితంపై కోపగించారు. చీకటిలో దారి తప్పిన తల్లి యొక్క పిల్లలు పిల్లలు నిరాశతో చిరచిరలాడుతున్నారు. వ్యర్థమైన ప్రయాణం చివరన అందాన్ని అన్వేషించడానికి వికార రూపం ఎత్తుతున్నారు. సత్యం అనుకొని అసత్యాలను వల్లెవేస్తున్నారు. చిరు ప్రేమకై పరితపించి మీ భావోద్వేగాలను వ్యక్తం చేస్తున్నారు. నా బుద్ధు నా ముద్దు బిడ్డల్లారా, ప్రియతమ పిల్లల్లారా, మీరు మీతో మీ ఉనికితో మీ ఆనందంతో పోరు సల్పితే శాంతి ఎలా లభిస్తుంది మీకు? మీ త్యాగాలు చాలు ఇక. కృత్రిమ ఓదార్పు మను ముసుగు వద్దు ఇక. ఇకపై పద్మ దళాల ఒడిలో విశ్రాంతి పొందండి. కారుణ్యమూర్తి మీ అమ్మ ఒడిలో వికసించిన కుసుమాలతో మీ జీవితాన్ని అలంకరిస్తాను. ఆనందపు సౌరభాలతో మీ జీవిత క్షణాలు నింపుతాను. దైవ ప్రేమతో మీ శిరస్సును నిమురుతాను. మీరు హింసించబ హింసించబడడం నేనిక చూడలేను. ఆనంద సాగరంలో మిమ్మలను ముంచెత్తనీయండి. ఆ విరాటుతో విరాటు నీతో లీనమైపోతాడు పోతాడు. నీ ఆత్మస్వరూపంలో చిరునవ్వులు చిందిస్తూ నిన్నెప్పుడూ కవ్వించడానికి రహస్యంగా దాగి ఉన్నాడు. వేదనాపరు చేతనాపరుడవై ఉండు, గుర్తిస్తావు అతన్ని. నీలోని అణువణువున ఆనందహేళతో ప్రకంపిస్తూ ప్రపంచానంతని కాంతిరేఖలతో కప్పివేస్తున్నాడు. జై శ్రీ మాతాజీ. శ్రీ మాతాజీ తన తను తన నిరాకారములో తన ఆకారాన్ని చాలించిన శ్రీమాతాజీ నిరాకార రూపంలో మన అందరి హృదయంలోనే ఉన్నారు. ఆమె యొక్క ప్రేమను మనమందరము మన హృదయంలో పొందుతున్నాము. శ్రీమాతాజీ ఎల్లవేళలా మనతోనూ ఉంటూ, మన హృదయంలోనూ ఉంటూ, మనను ఎల్లవేళలా విశ్వం అంతా కూడా ఉంటూ మనను రక్షిస్తున్నారు. క్షణక్షణము శ్రీమాతాజీ మనతో ఉంటూ మన ఆమె యొక్క ప్రేమను మనపై కురిపిస్తూ మనను రక్షిస్తున్నారు. శ్రీమాతాజీని మనము నిరంతరము ప్రేమతో, అనన్య భక్తితో ఆమె యొక్క కరుణా కటాక్షాలను పొందుతూ, ఆమె యొక్క ప్రేమను పొందుతూ, ఆమె యొక్క ఆశీర్వాదాన్ని పొందుతూ మన జీవన విధానాన్ని సాగిస్తూ శ్రీమాతాజీ యొక్క చైతన్య లహరులను అందరికీ పంచుతూ, శ్రీ మాతాజీ యొక్క ఆకాంక్ష ఒకటి ఏమిటనగా అందరికీ సహజ యోగం గురించి చెప్పడమే, అందరికీ ఆత్మ సాక్షాత్కారము ఇవ్వడమే శ్రీ మాతాజీ యొక్క అంతిమ కోరిక. శ్రీ మాతాజీ యొక్క ఆకాంక్ష నెరవేరాలంటే మనందరి సహజయోగులమందరము ఏకమై కరుణ ప్రేమలతో అందరికీ విశ్వవ్యాప్తంగా ఉన్న సత్యాన్వేషకులకందరికీ ఈ సహజయోగమును వ్యాప్తి చేయాలి. స్త్రీలు పురుషులు ముందుకు అడుగు వేసి అందరూ సహజయోగాన్ని వ్యాప్తి చేయాలని మనందరం సహజయోగులమందరము కోరుకుందాము. ఆ శక్తిని, ఆ యొక్క శ్రద్ధను, ఆ యొక్క నిర్మల విద్య యొక్క క్రియాశక్తిని మనందరికీ శ్రీ మాతాజీ ప్రసాదించాలని ఆమె యొక్క శ్రీచరణాలను మనము వేడుకుందాము. శ్రీ మాతాజీ ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిన్ను నిర్విఘ్నంగా కొనసాగిస్తూ మా అందరికీ ఈ సహజయోగులకు అందరికీ ఆనంద పరవశాన ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వర్తించినందుకు మీ శ్రీ చరణాలకు శతకోటి కోటి ధన్యవాదములు. శ్రీ మాతాజీ, తెలిసో తెలియకనో ఈ యొక్క మీ పిల్లలమైన మేము ఈ కార్యక్రమంలో ఏమైనా లోపములు జరిగింటే మీరు అనన్యమైన ప్రేమతో మమ్మల్ని అందరినీ మన్నించగలరని ప్రార్థిస్తున్నాము. శ్రీ మాతాజీ, ఈ యొక్క కార్యక్రమాన్ని మీ శ్రీ చరణాలకు అంకితం చేస్తున్నాము, మీ శ్రీ చరణాలకు సమర్పిస్తున్నాము. శ్రీ మాతాజీ, దయచేసి మా అందరినీ మీ శ్రీ శ్రీ చరణాల చెంత ఉంచుకొని మీ యొక్క ప్రేమను మాకు పంచండి. ఆ యొక్క ప్రేమను విశ్వమంతా పంచాలని మాకు ఆ శక్తిని భక్తిని మాకు ప్రసాదించండి. జై శ్రీ మాతాజీ. జై శ్రీ మాతాజీ. పరమపూజ్య శ్రీ మాతాజీ శ్రీ చరణాలకు శతకోటి సాష్టాంగ ప్రణామములతో పరమ చైతన్య దివస్, పరమాత్మ దివస్, ఆకార నిరాకార స్వరూప దివస్, పరమ చైతన్య దివస్, పరమాత్మ దివస్, ఆకార నిరాకార స్వరూప దివస్, ఆనంద పరమానంద దివస్, ఆనంద పరమానంద దివస్, విశ్వమాత దివస్, హృదయమాత దివస్, విశ్వమాత దివస్, హృదయమాత దివస్, ఆత్మా ఆత్మ దివస్, పరమాత్మ దివస్, నిర్మల నిరాకార దివస్, నిర్మల నిరాకార దివస్, సహజ యోగ నిర్విచార దివస్, సహజ యోగుల నిర్విచార దివస్, కుండలిని మాతా దివస్, సహస్రార మాతా దివస్, కుండలిని మాతా దివస్, సహస్రార మాతా దివస్, యోగ స్థితి దివస్, శూన్యస్థితి దివస్, యోగ స్థితి దివస్, శూన్యస్థితి దివస్, యోగులకు సహజ వ్యాప్తి దివస్, యోగులకు సహజ వ్యాప్తి దివస్, సహజ ప్రచార ప్రసార దివస్, సహజ ప్రచార ప్రసార దివస్, సహజ ప్రాజెక్టుల సంస్కృతి దివస్, సహజ ప్రాజెక్టుల సంస్కృతి దివస్, కరుణా ప్రేమలు అందించిన నిర్మల దివస్, కరుణా ప్రేమ అందించిన నిర్మల దివస్. నేటి బాలలే రేపటి సహజ యోగులుగా చేయడమే, నేటి బాలలే రేపటి సహజ యోగులుగా చేయడమే మాతాపితల లక్ష్య దివస్, మాతాపితల లక్ష్య దివస్. సహజ సంస్కృతిని సహజ సంస్కృతిని ముందు తరాలకు నేర్పే దివస్. సహజ సంస్కృతిని ముందు తరాలకు నేర్పే దివస్. విశ్వవ్యాప్తంగా ఉన్న సమస్యలను సామూహిక ధ్యానం ద్వారా తొలగించే దివస్. విశ్వవ్యాప్తంగా ఉన్న సమస్యలను సామూహిక ధ్యానము ద్వారా తొలగించే దివసు. విశ్వ నిర్మల ధర్మాన్ని నిలిపే దివసు. విశ్వ నిర్మల ధర్మాన్ని నిలిపే దివసు. నిర్మల కరుణా ప్రేమల దివసు. నిర్మల కరుణా ప్రేమల దివసు. దివస్ దివస్ పరమ చైతన్య దివస్. దివస్ దివస్ పరమ చైతన్య దివసు. ప్రేమ విశ్వ నిర్మల సహజ దివసు. ప్రేమ విశ్వ నిర్మల సహజ కుటుంబ దివసు. ప్రేమ కరుణ విశ్వ నిర్మల సహజ కుటుంబముల దివస్. జై శ్రీ మాతాజీ.
और हर कदम हर जगह आपके साथ हम खड़े हैं। हर जगह, कहीं पर भी आप हो, कहीं पर भी रहो, हर जगह हम आपके साथ हैं। काया मन वाचा पूर्णतया, ये हमारा प्रॉमिस है। मैं एक पल भी आपसे दूर नहीं। जब भी आप मुझे सिर्फ आंख बंद करके याद कर लें, उसी वक्त मैं पूर्ण शक्ति लेकर के शंख चक्र गदा पद्म गरुड़ लई सिधारे, एक क्षण भी विलंब नहीं लगेगा। लेकिन आपको मेरा होना पड़ेगा, ये जरूरी है। अगर आप मेरे हैं तो एक क्षण भी मुझे नहीं लगेगा, मैं आपके पास आ जाऊं। सबको परमात्मा सुखी रखे और सुबुद्धि दे। सन्मति से रहो, सन्मति से रहो।
बोलो श्री आदिशक्ति माताजी श्री निर्मला देवी की।